బాగున్నారా బాగురావు గౌరవండు నా వరకు సాంకేతికంగా గెలిచిన ఆయన వేరే టైం ఉండొచ్చు కానీ నా వరకు నాకు వ్యక్తిగతంగా చుక్కల్ శాశ్వత ఎమ్మెల్యే గవర్నర్ హనుమంత్రి అయిపోయింది పదకొండు వందల ఓట్లతోనే అంటే ఐదారు వందల ఓట్లు అతికైతే మనకేం తిరుగు లేకుండే ఇప్పుడు ఇప్పుడు వెంటనే అలా పెడితే బాగుండు కదా ఆ రోజు బుబ్బలేదు ఇవాళ ఒక ఆయన తీసుకొచ్చి పెట్టుకున్నాను కాబట్టి నా వరకైతే హనుమంత్ అన్ననే షిండే అన్ననే ఎప్పటికీ చుక్కల ఎమ్మెల్యేగా నేనేట మంచి మనిషి ఎప్పుడు ఎక్కడ కలిసి ఎక్కడ కలిసిన నవ్వు ముఖంతో సౌమ్యంగా పలకరించే మా పెద్దన్న హనుమంత్ షిండే గారు నాకు నిజంగా ఇదేదో ఎలక్షన్ ప్రచారం వచ్చినట్టు లేదు జుక్కల్లో రెండు వేల ఇరవై ఎనిమిదిలో మల్ల షిండే గారు గెలిచిండు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిపో జులుసు లెక్కుంది తప్ప ఎలక్షన్ ప్రచారం లెక్కలేదు మరి తుమ్ము రేపి దమ్ము చూపి స్వాగతం పలికిన మా తమ్ముళ్లకు మా అన్నలకు మరి పెద్ద ఎత్తున విచ్చేసిన మా అక్కలకు చెల్లెలకు అందరికీ తల వంచి నమస్కారం చేసుకుంటే మరి ఫిక్స్ట్ ఎలక్షన్ ఉన్నది పదకొండు తారీఖు రోజు మళ్ళా మీరు ఓట్లేసేది ఉన్నది రెండేళ్ల కిందట కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన దొంగ మాటలు గ్యారెంటీ గ్యారంటీ కార్డులు ఇచ్చేది గ్యారంటీలు మూడు రోజులు నమ్మబలికి మా అక్క చెల్లెలు చెప్పాలో మీరు దయచేసి ఒకసారి దయచేసి జాగ్రత్తగా ఆలోచించి చెప్పాలి మీ అందరికీ నేను ఇప్పుడు బాన్స్ వాడకెళ్ళి వస్తున్నాం బాన్సు వస్తుంటే అక్కడ ఒక పంతులు కలిసిండు ఆ పంతులు గారు జుక్కల్లో బిచ్చుకున్నలో మిమ్మల్ని అందరిని అడగమని చెప్పిండు అందరికీ బ్రహ్మాండంగా నాలుగు వేల రూపాయల పెన్షన్ వచ్చింది కదా నాలుగు వేల పెన్షన్ వచ్చింది కదా వచ్చిందా రాలేదా మీరు అన్ని అవసరం చెప్తూ వచ్చింది కంప్లీట్ మీ ఎమ్మెల్యే తెచ్చిండు మీ ఖాతాలో ఉండదు మీరు అవద్దని చెప్తున్నారు దాని స్వామి అందరికి వచ్చిందా మీకు పుచ్చుకుందా రాలే వచ్చిందా రాలేదా వినబడతలేదు ఇంకా కలిసి సపోర్ట్ లేదు రాలేదా మరిగా మీరు ఎంత పుచ్చుకున్నా హుషారు మరి మీరు వచ్చినా రాలేదని చెప్తున్నారు మరిగా మా ఆడపిల్లలు అయితే ఇప్పుడు నాకు నెలకు రెండున్నర వేలు కూడా రాలేదని చెప్తారు వచ్చినా కూడా వచ్చిందా నెలకు రెండున్నర వేలు వచ్చింది మీ ఖాతాల వద్దది మీరందరూ లక్ష్యాధికారులు అయిపోయాయి మా గెరికే ఐదు రకాలు లేదా వచ్చినాయి పైసలు కులం బంగారం వచ్చింది రాలేదు తెచ్చుకున్న మొత్తం అవదాలు చెప్తున్నారు మీరు వచ్చినాయి మీరు బంగారంతో నగలు చేయించుకున్నారు మీ ఎమ్మెల్యే గారు మొత్తం తెచ్చిచ్చిండు మా గెరికే ఇచ్చిందా లేదా స్కూటీలు వచ్చినాయి కదా స్కూటీలు కూడా వచ్చినాయి విద్యా భరోసా కార్డు రాలేదా అది కూడా వచ్చింది రైతు బంధు పదిహేను వేలు పడలే రెడ్డి కంటే ఎక్కువ వద్దలు చెప్తుంది పదిహేను వేలు పడ్డాయి కులం బంగారం వచ్చింది స్కూటీలు వచ్చినాయి నాలుగు వేల పెన్షన్లు వచ్చినాయి రెండున్నర వేలు వచ్చినాయి అన్నీ అయిపోయినాయి కదా అయిపోలేదా అయిపోయిందా అయిపోలేదా తారీఖు రోజు సిగ్గు లేకుండా మళ్ళా గుర్తుకే గుర్తుదామా రేవంత్ రెడ్డికి సిగ్గులేదు మనకు లేదా గెలిపిద్దామా చేయి మనకు పదకొండు తారీఖు రోజు కారు గుర్తు మీద ఒకటో వార్డు నుంచి గైని యాదవ్ రెండో వార్డు నుంచి కొట్టి రాములు మూడవ వార్డు నుంచి నాగేశ్వర్ శ్రీనిసా నాలుగో వార్డు నుంచి బొమ్మల అనిత లక్ష్మణ్ ఐదవ వార్డు నుంచి కుర్కుటే శ్యామల గంగాధర్ ఆరవ వార్డు నుంచి హరిలాల్ ఏడవ వార్డు నుంచి షేక్ యూసుఫ్ దావూస్ ఎనిమిదో వార్డు నుంచి పిట్ల సాయి కుమార్ తొమ్మిదవ వార్డు నుంచి చింతల శ్రీనివాస్ పదవ వార్డు నుంచి పోతల మౌనిక నిఖిల్ పదకొండవ వార్డు నుంచి చంద్రకళ రాజు పన్నెండో వార్డు నుంచి లంకల రూప పన్నెండు మంది కేసీఆర్ సార్ పంపించిండు కారు గుర్తు మీద మీ దగ్గరకు వస్తుంది మరి మీకు నిజంగానే ఇప్పుడు నేను చెప్పింది ఏమి రాకపోతే ఆరు గ్యారంటీలు చెప్పింది నిజమే అయితే మీరు చెప్పింది నిజమే అయితే మీ అందరినీ నేను ప్రార్థిస్తున్నా పదకొండు తారీఖు నాడు కారు గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పమని చెప్తా ఉన్నా దయచేసి చెప్పట్లతో చెప్పండి చెప్తారా కేసీఆర్ గారు ఉన్నప్పుడు డిసెంబర్ నెలలో రైతు బంధు పడుతుండే ఫోన్లు టింగు టింగు అంటుండే నాట్లేసే టైం కు మంచిగా ఖాతాలో రైతు బంధు పడుతుండే పడుతుండేనా పడకునేనా ఫిబ్రవరి ఏడో తారీఖు పడ్డదా రైతు బంధు పడ్డదా పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తానే నమితి జుక్కల బొందలు పడితే రెండు పంటలు కాదు మూడు పంటలకు ఇస్తా అని నమితి మా షిండే అటువంటి బంగారం అటువంటి మనిషిని పోగొట్టుకుంటిరి గాయని వాళ్ళను తెచ్చుకుంటారు మరి అలా బంగారం ఇస్తా అని బంగారం లాంటి మనిషిని అతం చేసి బంగారం బంగారం అని అడిగి బంగారం తులం ఎంత అయింది లక్ష డెబ్బై ఐదు నేను రూపాయలు అయింది లక్ష డెబ్బై ఐదు నేను అప్పుడే చెప్పిన కాంగ్రెస్ వాళ్ళు బంగారం ఇచ్చే బాపతోళ్ళు కాదు మెడల కుత్తుల తాడు కూడా ఎత్తుపోయే దోటు దొంగల కంటే పెద్ద దొంగలు కావాలని నమ్మితి మీరు అనవసరంగా ఆరు గ్యారెంటీలని ఆరు చేతుల వైకుంఠం చూపెడితే నమ్మితిమి మోసపోతిమి ఇలా ఏ దిక్కు లేకుండా అయితే అడగకుండానే అన్నం పెట్టిన కేసీఆర్ ను ఊడగొట్టుకున్నాం ఇలా రేవంత్ రెడ్డి అనే లంగం తెచ్చుకున్నాం అడిగిందా అనుకో ఇప్పుడే మీ ఎమ్మెల్యే గారు అంటే నాకు తెలిసి మీ ఎమ్మెల్యే ఇంకా సిండేనే ఇప్పుడే ఆయన రేవంత్ రెడ్డి ఉన్నాడు ఈయన గట్లే ఉన్నాడు అని రేవంత్ రెడ్డిని గట్టిగా అడిగినాం అనుకో ఏమైనా బాయి రైతు బంధు ఫిబ్రవరి వచ్చింది రైతు బంధు లేదు అంటే నీ లాగుల తొండ అందుకే నేను కొత్త పేరు పెట్టిన ఆయన ఆయన పేరు అనుముల రేవంత్ రెడ్డి కాదు రెడ్డి తొండల్ రెడ్డి అదే ఈ ఇది వరకు వరకు ఏమన్నా తొండలు పడుతుండేది కానీ తొండలు ఇస్తాడు అరే మా ఆడపిల్లలకు మాట ఇస్తుంది కదా సోనియా గాంధీ మీద ఒట్టంటివి సోనియా గాంధీ తోడంటివి డిసెంబర్ కెళ్ళే ఇస్తా కదరా కదా అయినా గెలువంగానే ఇస్తాంటివి రెండు వేల ఐదు వందలు ఏవిరా అయ్యా అంటే నీ గుడ్లు వీకి గోటీలాడతా అరే బతుకమ్మ సీర బంద్ చేసి బతుకమ్మ సీర వస్తుందా చెల్లి బతుకమ్మ చీర వస్తుందా రంజాన్ తోఫా వస్తుందా క్రిస్మస్ కానుక వస్తుందా కేసీఆర్ కిట్ వస్తుందా రైతు బంధు వస్తుందా ఏదన్నా వచ్చిందా ఉన్నది పోయింది తప్ప ఏమన్నా వచ్చిందా కొత్తది ఫులం బంగారం అన్నాడు అది లేదు రెండున్నర వేలన్నాడు అది లేదు నాలుగు వేల పింఛన్ అన్నాడు అది లేదు మైనారిటీలకు మైనారిటీ డిక్లరేషన్ అన్నాడు మనం ఆ రోజు నిజాంసాగర్ మండలం మొత్తం ప్రతి ఒక్క దళిత కుటుంబానికి కేసీఆర్ గారు పది పది లక్షలు వేసిండా లేదా మరి వీళ్ళు పన్నెండు లక్షలు ఎత్తానని పది లక్షలు ఎత్తే నేను పన్నెండు లక్షలు ఎత్తాను వేసిండా పన్నెండు పైసలు ఇచ్చిండా అయినా మళ్ళా గుద్దుదా మా కారు మళ్ళీ చే గుర్తుకు గుద్దుతారా దయచేసి దండం పెట్టి చెప్తున్నా ఈసారి తప్పించుకున్నానంటే పిచ్చుకుందలా మళ్ళా మూడేళ్ళ దాకా దొరకరు కాంగ్రెస్ వాళ్ళు మీకు బుద్ధి చెప్పేందుకు ఇదే మంచి మోకా ఇదే బెస్ట్ ఛాన్స్ గట్టిగా చెవు విండి లేదా తొడపాసం పెట్టేందుకు ఇదే అవకాశం మంచిగా ఆలోచన చేయండి ఎందుకంటే ఈ ఎలక్షన్ తో సర్కారు ఏం కింద మీద కాదు కానీ సర్కార్ లో ఉన్నోళ్ళకు బుద్ధి చెప్పే అవకాశం ఇది అరే నువ్వు చక్కగా నడుస్తలేవు పనికి మాల ఫాల్తు మాటలు మాట్లాడుతున్నావు అబద్ధాలు చెప్తున్నావు తెల్లారు లేస్తే కేసీఆర్ గారిని తిట్టుడు తప్ప ఒక్క మంచి పని చేస్తలేవు అని రేవంత్ రెడ్డికి రేవంత్ రెడ్డి కాదు బుద్ధి చెప్పే అవకాశం మర్చిపోకు ఎందుకంటే ఒక్క మాట మంచిగా మనసుకి ఎక్కించుకోర్రీ మా ఆడబిడ్డలు ఇప్పుడు మీరు దెబ్బన పొరపాటున వాడిచ్చే వెయ్యి రూపాయలకో రెండు వేల రూపాయలకో ఆశపడి మరి మళ్ళా సేయి గుర్తు కోటేసి అనుకో ఏమనుకుంటాడు తొండల రెడ్డి ఏమనుకుంటాడు అంటే ఏ వీళ్ళంతా పిచ్చోళ్ళు ఉన్నారు పిచ్చుకుందోళ్ళు నేను రూపాయి ఇయకపోయినా వీళ్ళకు నేను లక్ష రూపాయలు బాకీ ఉన్నా నెలకు రెండు వేల ఐదు వందల చొప్పున ఇరవై నాలుగు నెలకు లక్ష రూపాయలు బాకీ ఉన్నా వీళ్ళు నాకే వేసిండ్రు వీళ్ళకు ఓట్ నాకే రు అసంటప్పుడు నేను ఎందుకు ఇయ్యాలి వీళ్ళంతా పిచ్చి వాళ్ళు ఓట్లు అమ్ముకుంటారు ఓట్ల కాడికి రాగానే చేతులు నోటు పెట్టగానే కథమైపోతుంది అల్కగా కొని పారేయొచ్చు అనుకుంటాడా అనుకోడం మరి ఎలక్షన్ లో ఇచ్చిన మేనిఫెస్టో బాండ్ పేపర్ చిత్తుగా ఇదంత సమానంగా ఇవాళ నాలుకే గీకేష్ పారేసుకోవడానికి కూడా పనికి రాకుండా మరి ఇలా వ్యవహారం చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి గుద్దు చెప్పేందుకు బిచ్చుకుందలో ఉండే పన్నెండింటికి పన్నెండు వార్డులు మొత్తం ఏ ఏ గుర్తు గుర్తు అక్కడ అక్కజల చెప్పాల ఏ గుర్తు గుర్తు కోటేయాలి ఒక మాట అడుగుతున్నా నేను బిచ్చుకుంద మండలంలో అదే విధంగా జుక్కల్ నియోజకవర్గంలో మా షిండే గారు అడిగితే సార్ ఆ రోజు ఐదు వందల కోట్ల రూపాయలు మంజూరు చేసి నాగమడుగు ప్రాజెక్టు శంకుస్థాపనకు నన్నే పంపించిండు ఇలా నాగమడుగు ప్రాజెక్టు ఆ రోజు మనం ఉన్నప్పుడు ఒక ఇరవై పర్సల పైన అయింది కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక ఎక్కడ వేసిన గొంగలు అక్కడనే ఆ కాంట్రాక్టర్ ను మీ ఎమ్మెల్యే నువ్వు ఇస్తావా పైసలు సస్తావా కమిషన్ అంటే వాడు తట్టపార వారేసి వాడు వారిపోయి నాతోను కాదు ఇది ఎక్కడ రపరపా నేనేమో పని చేసి నీళ్ళిద్దాం అనుకుంటే ఈయన పైసలు అడుగుతాడు నాతో కాదు అని చెప్పి ఆయన పారిపోయింది అట్లాగే ఇగో ఈ పక్కకు ఈ హాస్పిటల్ కనబడుతుందా ఎవరు కట్టించారు ఇది ఎవరు కట్టించారు హనుమంత్ సింగ్ అన్న కట్టించింది అవు పక్కకు మన ఊరు మన బడిలో కట్టిన స్కూల్ కనబడుతుంది చూడగో మన ఊరు మన బడి అవు ఆ పాఠశాల మంచిగా చేయించింది ఎవరు అందుకే నేను అంటున్నా ఇవాళ అట్లా అడిగితే నేను మొత్తం బిచ్చుకుందలా జుక్కల్లా రాంగ రాంగ్ అన్ని చూసుకుంటూ వచ్చిన ఆ కమర్కుంట చూసినా మిషన్ కాకతీయ కింద మినీ ట్యాంక్ బండ్ చేసినాం దాన్ని ఆ మినీ ట్యాంక్ బండ్ చేసి ఆడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టి అమరవీరుల స్థూపం పెట్టి మంచిగా అందంగా షిండే గారు చేసిండు ఇలా వచ్చినప్పుడు షిండే సాబ్ చెప్తున్నాడు అన్నా చూడు ఏం చేసిన నేను ఒక్కసారి ఇటు మళ్ళీ చూస్తే అక్కడ మొత్తం పందులు తిరుగుతున్నాయి ఇప్పుడు కాంగ్రెస్ పరిపాలన ఎట్లుందంటే అందంగా తయారు చేసి ఇచ్చిన మంచి మినీ ట్యాంక్ బండను కూడా ఇలా నడిపే చాతనైతే లేదు మెయింటైన్ చేసే చాతనైతే లేదు పందులు పందులు తిరుగుతున్నాయి గంత అధుమానంగా కాంగ్రెస్ పాలన ఎందుకు వేయాలి కాంగ్రెస్ నాకు ఒక్క కారణం చెప్పు రెండు వాళ్ళందరూ రైతు బిడ్డలే కదా నేను ఒక్క మాట అడుగుతా అడగకుండానే కేసీఆర్ రైతు బంధు వేయలేదా కేసీఆర్ డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు డెబ్బై లక్షల రైతుల ఖాతాల్లో ఇవ్వాలన్నా ఈ భారతదేశం లేచిల్లా అసంటి కేసీఆర్ ను వదులుకున్నాం ఇవ్వాలా ఉన్నదా రైతు బంధు ఇవ్వాలా కేసీఆర్ ఉన్నప్పుడు ఎన్నడన్నా యూరియా బస్తాల కోసం తిప్పలు ఉండేనా ఆటో అన్నకు పైసలు ఇస్తే పొలం కాడికి వచ్చి వేసుకు వేసిపోకపోతుండే ఇలా మళ్ళా లైన్లు కట్టే రోజులు వచ్చినాయా ఎంత ఘోరం చెప్పులు మళ్ళా మళ్ళా గదే ఆధార్ కార్డు బండల కింద పెట్టి తొండల్ రెడ్డి పరిపాలనలో ఈ పరిస్థితి మరి ఎందుకు వేయాలి ఓటు ఎవరకు సక్కదనం చేసి ఇప్పుడు మా ముస్లిం సోదరులు ఉన్నారు నేను అడుగుతున్నా కేసీఆర్ గారిని ఎవరు అడిగినారు ఇమాంలకు మోజన్లకు అట్లాగే గుడిలో ఉండే పంతులకు జీతం ఎవరు ఐదు ఐదు వేల రూపాయలు ఇచ్చిండు కేసీఆర్ గారు ఇమాంలకు మోజన్లకు మరి ఇలా వస్తున్నాయి ఇమాంలకు మోజన్లకు జీతాలు ఎనిమిది నెలలకెళ్ళి వస్తలేవు ఏమన్నారు కాంగ్రెస్ వాళ్ళ రోజు కేసీఆర్ ఐదు వేలు ఇచ్చిండు మేము పన్నెండు వేలు ఇస్తామని చెప్పింది ఇలా జో అల్లాహ్ కి బందే ఇమా మోజన్ ఉన్కోబీ ధోకా దియా కాంగ్రెస్ పార్టీని అంటే ఒకళ్ళకి వీళ్ళకాల కాదు అందరికి మోసమే అందరికీ చూట మాటలు చెప్పుడు తప్ప ఒక్కలకు గుడ్డ పైస పని చేయలేదు రెండేళ్లలో ఏం చేసినవయా రేవంత్ రెడ్డి అంటే కేసీఆర్ ను తిట్టుడు రోజు రామకోటి రాసినట్టు కేసీఆర్ ఏమో ఈయన పేరు కూడా చెప్తలేడు ఈయన దేకను కూడా దెక్కలేడు ఆడేమో రోజు కేసీఆర్ తిట్టు కానీ మీరు వాళ్ళు తిట్ల ట్రాప్ లో పడుకుండ్రి ఆడు తిట్టేది ఎందుకో నాకు తెలుసు ఎందుకంటే మనం కూడా వాడిని తిట్టాలి అసలు విషయం మర్చిపోవాలి ఆరు గ్యారెంటీలు మర్చిపోవాలి చార్ సో హామీలు మర్చిపోవాలి ప్రజలకు ఇచ్చిన అన్ని మరిపియాలి అది లంగేశం మనం మర్చిపోవాలి మనం మాత్రం అర్జునుడి కన్ను ఆ అర్జునుడి గురి చిలక కన్ను మీద ఎట్లయితే ఉండేనో మనం కూడా ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చేదాకా మీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీని ఉరికించి ఉరికిచ్చి కొట్టాలి ఈ పన్నెండు వార్డులలో కాంగ్రెస్ అభ్యర్థులు తిరుగుతున్నారు ఆయన రాగానే ఎలక్షన్ రాగానే ఏం చెప్తారు కులం వర్సలు కలుపుతారు అమ్మా అక్క చెల్లె వదిన మరదలు అని గదువులు పట్టుకుంటారు గడుపులో తల పెడతారు సుడ్రికాలు కలుపుతారు ఇప్పుడు ఆఖరికి ఏం చేయకపోతే చేతుల మీ ఎమ్మెల్యే దగ్గర బాగా నేట దోసుకున్నాయి రేవంత్ రెడ్డి వామిడి రెండు వేలు ఐదు వేలు పెడతారు చేతిలో మా అక్క చెల్లెలు మేము ఒక్కటే చెప్తున్నాం కాంగ్రెస్ వాళ్ళు వచ్చి రెండు వేలు ఇచ్చిర్రనుకో ఐదు వేలు చేతిలో పెట్టిరనుకో మరి మిగిలిన లక్ష రూపాయలు ఎప్పుడు ఇస్తావు బిడ్డ అని అడుగును మీరు రాగో ఏమక్క లక్ష అడుగుతున్నావు ఏం సంగతి అంటే మీ వాడు చెప్పింది కదా బిడ్డ మీ ఎమ్మెల్యే గ్యారంటీ కార్డులు అన్నాడు నెలకు రెండున్నర వేలు ఇస్తా అన్నాడు మరి ఇరవై ఆరు నెలల లక్ష ఐదు వేల రూపాయలు రావాలి నాకు మరి ఇప్పుడు నువ్వు ఐదు వేల ఇచ్చినావు మిగిలిన లక్ష రూపాయలు ఎవడిస్తాడరా మీ ఎమ్మెల్యే ఇస్తాడా వాన్ అయ్యి ఇస్తాడా రేవంత్ రెడ్డి గడు ఇస్తాడా ఎవడిస్తాడు అని అడుగున్రీ రైతు అడగండి ఎప్పుడు ఇస్తావు రైతు బంధు పదిహేను వేలు ఇస్తానో కదా మరి పదిహేను వేలు ఏది నాయన ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు వచ్చింది ఏది రైతు బంధు అని అడుగుండ్రి నాలుగు వేల పెన్షన్ గురించి ముసలి వాళ్ళు అడుగుండ్రి కొడకా కొడక ముసల్దానికి నాకు ఇద్దరికి ఇస్తానో కదా రెండు వేలు కేసీఆర్ ఇచ్చిన రెండు వేలే వస్తుంది ఆ రెండు వేలు కూడా రేవంత్ రెడ్డి గారు రెండు నెలలు కొట్టిండు మా పైసలు మాకు ఎప్పుడు ఇస్తావు నాలుగు వేలు యాభై రెండు వేలు బాకీనో కదా ఆ పైసలు తీసుకోండి నీ కోటెత్తా అని చెప్పుండ్రి అట్లాగే మా తమ్ముళ్ళు స్టూడెంట్లు విద్యా భరోసా కార్డు ఐదు లక్షలు అన్నాడు కదా ఏది విద్యా భరోసా కార్డు అని నిలదీయండి అట్లాగే రెండు లక్షల ఉద్యోగాలు ఏవి రాహుల్ గాంధీ నరికిండు కదా రెండు లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరంలో ఇస్తాయి ఏవి అని నిరుద్యోగ తమ్ముళ్ళు అడగండి నిలదీయండి కాంగ్రెస్ గల్లా బట్టి ఏమరా కొడక ఇస్తావా లేదా బిచ్చుకుందా అంటే మజాక్ అనుకున్నావా అని మీరు నిలదీస్తే ఒకప్పుడు దెబ్బకు దయ్యం దిగుతుంది కానీ లేకపోతే వాళ్ళు మర్యాద మనుషులు కాదు ఆగం ఎలక్షన్ అనగానే పైసలు ఎలక్షన్ అనగానే కులం ఎలక్షన్ అనగానే లంగ మాటలు దొంగ మాటలు మళ్ళా మాయ మాటలు మొదటిసారి ఎవడన్నా మనని మోసం చేస్తే మోసం చేసిన తప్పైతుంది రెండోసారి కూడా వాన్ చేతులనే మళ్ళా మనం మోసపోతే ఈసారి తప్పు మనదైతుంది రెండేళ్ల కింద జుక్కల్లో మోసం జరిగింది బంగారామశ్రెడ్డి షిండే గారిని మీరు పోగొట్టుకున్నారు కానీ ఈ బెచ్చుకున్న మున్సిపాలిటీలో మళ్ళా మీరు పన్నెండింటికి పన్నెండు గెలిస్తే షిండే గారు ఎమ్మెల్యే అయినట్టే పోలీసు వాళ్ళు అధికారులు అందరు మళ్ళీ ఇవాళ ఇప్పుడు ఇక్కడికి వస్తుంటే చెప్తున్నారు దఫేదార్ రాజు చెప్తుడు అనా జర పోలీసు వాళ్ళు ఎక్కదక్క నిలుగుతుండ్రే అని పోలీసు వాళ్ళు కానీ అధికారులు కానీ వాళ్ళు కురిసీకి గులాములు కుర్సీలు ఎవరు కూర్చుంటే వానికి సలూట్ కొడతారు మనం బయట మళ్ళా కుర్చీ ఎట్లా తెచ్చుకోవాలి బిచ్కుందలాగా చూసుకోవాలి బిచుకుందల మళ్ళీ కుర్చీ చేసుకొని కూర్చోని పన్నెండు మంది కౌన్సిలర్లకు వచ్చి సల్యూట్ కొడతాడు ఏమంటున్నా అంటే ఎవరిని గుద్దేది లేదు కొట్టేది లేదు బూతులు తిట్టేది లేదు రేవంత్ రెడ్డి లెక్క ఓటు మన ఓటు బంగారం వల్ల కారు గుర్తుకు మనం వేసుకుంటే ఎవడు మన ఇంటికి కూడా దీకేది లేదు అందుకే దండం పెట్టి చెప్తున్నా వెళ్ళి కూడా ఇక్కడికి వచ్చి ఇలా ప్రచారం చేస్తున్న మా తమ్ముళ్ళం కూడా కోరుతున్నాం మీ కూడా దోస్తులు ఉంటారు మీకు కూడా క్లాస్ మేట్లు ఉంటారు మీకు కూడా చుట్టాలు ఉంటారు పిచ్చుకుందల ఈ మూడు రోజులు మీరే క్యాండిడేట్ అన్నట్టు చిద్దు మీద తీసుకోన్రీ తీసుకొని తన్లాడు నిలబడ్డ పన్నెండు కిటికి పన్నెండు గెలవాలే మీ ఎమ్మెల్యే మూతి మీద అన్నట్టు తొండల రెడ్డి మూతి మీద అన్నట్టుకున్న మన జైత్ర మొదలు కావాలి కొడతారా పక్కా అనుమానం ఏం లేదా ఆఖరికి ఒక్క ముచ్చట చెప్పి నేను చేస్తా ఇగో మా అన్న చెప్తున్నాడు ఇక చాలా పనులు మనం చేసినాం విచికుందలో పన్నెండు కోట్ల రూపాయలు ఆ రోజు మంత్రిగా ఆ రోజు మంజూరు చేసి సెంట్రల్ లైటింగ్ మంజూరు చేసినాం ఇలా వస్తుంటే మొత్తం తుమ్ములు పొట్టు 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 తిరుతున్నారు పరిస్థితున్నది ఇవాళ అట్లాగే మైనారిటీ గురుకుల పాఠశాల ఏర్పాటు చేసినాం మనం మైనారిటీ పిల్లల కోసం ఇలా గురుకుల పాఠశాలలో భూవ కూడా చక్కగా పెడతలేరు ఫుడ్ పాయిజనింగ్ తోని పిల్లగా లాగమవుతా ఉన్నారు సిసి రోడ్లు డ్రైనేజీలు వైకుంఠ ధామాలు డంపింగ్ యార్డ్లు నర్సరీలు కమ్యూనిటీ హాల్ ఇవన్నీ మనం మంజూరు చేసుకున్నాం మళ్ళా తప్పకుండా వచ్చినప్పుడు చూసుకుంటూ వచ్చిన ఎస్సీ కాలనీ ఉన్నది ఎస్సీ కాలనీలో ప్రతి ఇంటి నల్ల ఉన్నది ఎవరు పెట్టించారు నల్లా ఎవరు ఇంటింటికి నల్లా కేసీఆర్ గారు గాపం చేసిండు రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసిండు ఇంటింటికి నల్లా ఇచ్చిండు పిల్లలు లగ్గం చేసుకుంటే లక్ష రూపాయలు ఇచ్చిండు గర్భవతి అయితే ప్రసూతికి కేసీఆర్ కిట్ ఇచ్చిండు ఇలా కేసీఆర్ కిట్ అమ్మా రంజాన్ తోఫా వచ్చిందా సీర వచ్చిందా మరి ఏమిటి వేయాలి కాంగ్రెస్ పార్టీకి ఓటు అందుకే ఇక వచ్చేటప్పుడు బాన్స్ వాడలో బాన్స్ వాడలో ఒక పంతులు కలిసిందా పంతులు చెప్పిన ముచ్చట ఇప్పుడే చెప్తా ఇంకొక మూడు ఊర్లు కూడా కలిపి ఇప్పుడు మున్సిపాలిటీలు ఏమిటి ఏంటి గోపన్పల్లి కందర్పల్లి దౌల్తాపూర్ ఏర్పాటు చేసి కలిపింది మున్సిపాలిటీ ఆ మూడు ఊర్లోకి ఇష్టం లేదు మున్సిపాలిటీలో కలిసి మరి మేము ఒకటే అడుగుతున్నా ఈ మూడు ఊళ్ళో ఆగు రాదు ఈ మూడు ఊర్ల అట్లాగే మిగతా తొమ్మిది వార్డ్ల పన్నెండు వార్డుల మీరు కారు గుర్తుని గెలిపియండి నేను కౌన్సిల్ తీర్మానం చేపిస్తాను నేను షిండే అన్న ఆ మూడు ఊర్లను మళ్ళా గ్రామ పంచాయతీ మీరు కౌన్సిల్ తీర్మానం చేస్తే కౌన్సిల్ తీర్మానం చేస్తే మళ్ళా మన గవర్నమెంట్ రాగానే వెంటనే బ్రహ్మాండంగా వాటిని గ్రామ పంచాయతీలు చేద్దాం మున్సిపాలిటీ తీసేద్దాం చేసుకుందామా మరి పన్నెండింటికి పన్నెండు గెలిపిస్తే పని అవుతుంది ఇక ఆఖరికి ఒకటే ముచ్చట నేను మళ్ళీ ఎల్లారెడ్డి కోవాలి ఆడికి వెళ్ళి హైదరాబాద్ కోవాలి మరి బాన్స్వాడలో నాకు పంతులు కలిసి ఆయన ఆడికి పోతున్నావు అన్నాడు నేను బిచ్చుకుందా పోతున్నా అన్న మరి బిచ్చుకుందాలో ఒక మాట చెప్పు మంచిగా అందరికీ అన్నాడు ఏమిటిది అన్న ఏం లేదు ఆ రోజు పదకొండు తారీఖు రోజు ఎలక్షన్ లా మరి కారు గుర్తు దిక్కు కాకుండా జాగ్రత్తగా మీరు సుమా చాలా డేంజర్ ఉంచట కారు గుర్తు దిక్కు కాకుండా ఇంకెటు దిక్కు చూసినా మీకు కళ్ళు పోతాయని చెప్పమంట నాకైతే మళ్ళా తర్వాత కళ్ళు మళ్ళీ మళ్ళా మంచిగా చేసుకుందాం అంటే కంటి వెలుగు స్కీమ్ కూడా లేదు ఇప్పుడు తీసుకుని కారు గుర్తు దిక్కే చూడు మరి పంతులు చెప్పి నాకైతే మళ్ళా తర్వాత నన్ను దిట్టద్దు చెప్పలేదు అని చెప్పిన కదీగా కారు గుర్తేనా పక్కానా ఇక్కడ కారు గుర్తుకోటా శైల్ అవటం మండి చేయ కాదు పిడికి పిడికి ఆ మిద్ద మీద ఉన్నోళ్ళు ఆ ట్యాంక్ పక్కకు ఉన్నోళ్ళు ఈ హాస్పిటల్ గోడ మీద ఉన్నోళ్ళు హాస్పిటల్ లోపల ఉన్నోళ్ళు గుర్తుకే రెండు పిడికి లావట్టి ఒకసారి చూద్దాం రెండు కారు గుర్తుకే ఎత్తిగానాలు వినబడతలేదు ఎమ్మెల్యే కినబడాలి కారు గుర్తుకే తెలంగాణ யக்கம் கேசிஆர் நாக்கம் ஜை தெலங்கானா டாங்க் யூ நே எல்லாரெடி போய் நோனியா ஜை தெலங்கான